భాస్కర్ని హత్య చేయించింది ఈ కోట్లింగం.
నాకంతా తెలిసింది నాన్న. ఒరేయ్, వీడిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి నిజం చెప్పిస్తే జైలుకెళ్ళేది ఆ మహానుభావుడు కాదురా, మోచేతి నీళ్లు తాగే మీరు.
మర్డర్ చేసిన ఈ ముగ్గురు బతుకుంటే కదా నువ్వు సాక్ష్యం చెప్పించేది.
ఎందుకురా నన్నట్ట పరిగెత్తిస్తావు? ఆంబూతులని నిన్ను మేపాను, చచ్చిన రుణం తీర్చుకోరా.
వద్దు, నన్ను చంపొద్దు.
హ్యాండ్స్ అప్. ఆ రివాల్వర్ కింద పడేయ్.
ఆ!
బాబు రాజా! బాబు రాజా!
ఏంటయ్యా నా ముఖం మీద కేడిగాడని రాసుందా? డైరెక్ట్ గా వచ్చి నన్నే పట్టుకుంటున్నారు.
ఇద్దరిని జాయింట్ గా తీసుకెళ్తాలే.
తీసుకెళ్ళండి.
అన్నయ్య.
బాబు, మీ నాన్నగారు దోషి అని నా ఇంటికి దత్తతొచ్చావు. ఇప్పుడు నిర్దోషి అని తెలిసాక కూడా.
నేను దోషినే రంగారావు. ఆనాడు నిర్మలా భాస్కర్ ప్రేమను నేను అంగీకరించుంటే ఇంత నష్టం జరుగుండేది కాదు. నా కొడుకు నన్ను వదిలిపెట్టి వెళ్ళటం న్యాయమే. నా కొడుకు అదృష్టవంతుడు. వాడు పుట్టాక ఇదంతా కలిసొచ్చిందని సంతోషించానే గాని వాడు ఎదుగుతున్నాడు, ధర్మాధర్మ విచక్షణా జ్ఞానం నేర్చుకున్నాడని తెలుసుకోలేకపోయాను. బాబు రాజా, కూడబెట్టడంలో కాదు అందరికీ కూడు పెట్టడంలోనే గొప్పతనం ఉందని నువ్వు అన్నమాట అక్షరాల నిజం. అందుకే ఈ రోజు నుంచి ఈ ఫ్యాక్టరీ కార్మిక పరం చేస్తున్నాను. ఇహ నుంచి ఐహిక విషయాలకి అతీతంగా బ్రతకదలుచుకున్నాను.
లేదు నాన్నగారు, ఎంత వాడి నుంచి ఎంత వాడిగా ఎదిగిన మీ క్రమశిక్షణ మాకు కావాలి, మీ అనుభవాలు మాకు కావాలి.
వీటన్నిటికంటే ముందు కావాల్సింది జరగాల్సింది మరొకటి ఉంది, రుక్మిణి కళ్యాణం.
బాబు,
వాళ్ళిద్దరు చేతులు కలపాల్సింది నేను కాదు నాన్న, మన నిర్మల. వెళ్ళమ్మా.
ఓ సారు, నువ్వు కలపాల్సిన చేతులు ఇంకా రెండున్నాయి. మనది మేరీ చాంద్ కా టుక్రా. హలో రాధాబాయ్, మీ ఇద్దరి చేతులు కలపాల్సింది ఆయన కాదు, నేను. అవును, ఇంతకీ రాజా ఈ వంశానికొకడా ఆ వంశానికొకడా? మన హస్బెండ్ ఏ వంశానికైనా ఒక్కడే.